ఓం శ్రీ మహాగణాధిపతయ నమః. ఓం పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ మాత్రే నమః. KSR తత్వం వాస్తు జ్యోతిషాలయంకు స్వాగతం. ఈ వీడియోలో వాస్తు క్లాస్ సిలబస్లో చెప్పబడినటువంటి వాస్తు పద విన్యాసం గురించి తెలియజేయడం జరుగుతుంది. వాస్తు పద విన్యాసం అంటే ఏంటి అంటే ఒక స్థలంలో విభాగించేటటువంటి పద్ధతి, అంటే పదమును విభాగించే ఏదైతే ఉందో దాన్ని పద విభాగ పద్ధతిని వాస్తుపద విన్యాసంగా తెలియజేయడం జరిగింది. ఇది వచ్చేసి ఎన్ని రకాలుంది ఏంటి అనే విషయం గురించి తెలియజేయడం జరుగుతుంది. అయితే వాస్తులో ఈ వాస్తుపద విన్యాసం అనేది చాలా ముఖ్యమైనటువంటి చాప్టర్. ఎందుకు అంటే ఒక స్థలంలో దేవతల యొక్క కాంతి వర్ణన ఎలా ఉంటుంది అని వివరించేటటువంటిది ఈ పదవాస్తు. సో దీని గురించి తెలుసుకుందాం. అయితే వాస్తుపద విన్యాసంలో ఒక స్థలంను విభజన చేయకుండా ఏకంగా తీసుకున్నప్పుడు, మొత్తం స్థలంను ఏకంగా తీసుకున్నప్పుడు దాన్ని ఏకపద వాస్తు అని చెప్పనేసి చెప్పబడుతుంది. దీనికి వచ్చేసి పేర్లు వచ్చేసి సకలము లేదా స్వస్తికము అని చెప్పనేసి పిలువబడుతుంది. ఈ ఏకపద వాస్తు వలన ప్రయోజనం ఏంటి అంటే ఇది వచ్చేసి యజ్ఞ సంబంధ విషయాలకు కానీ, లేదు భోజన పాత్రలకు సంబంధించిన విషయాలకు, ఆసనాలకు సంబంధించిన విషయాలకు, అదేవిధంగా యతీశ్వరుల గృహాలకు కూడా ఈ ఏకపద వాస్తును ఉపయోగించవచ్చు అని చెప్పనేసి దీని ప్రయోజనం గురించి తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఒక స్థలాన్ని పొడవు వెడల్పులు రెండు ఇంటూ రెండు చేసినప్పుడు అది నాలుగు పదాలుగా రావడం అనేది జరుగుతుంది. ఒకటి ఒక పదము, రెండో పదం, మూడో పదం, నాలుగో పదం ఇట్లా. అయితే దీన్ని చతుష్పద వాస్తు అని చెప్పనేసి పిలువబడుతుంది. దీనికి పేర్లు వచ్చేసి పేచకము అని చెప్పనేసి, పుష్పకము అని చెప్పనేసి. దీని ఉపయోగం గురించి తర్వాత చెప్తా. అదేవిధంగా మూడు ఇంటూ మూడు తొమ్మిది భాగాలుగా దీన్ని విభజించినప్పుడు ఎలాగంటే ఇలాగా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది అంటే తొమ్మిది పదాలుగా ఈ స్థలాన్ని విభజించినప్పుడు దీన్ని నవపద వాస్తు అని చెప్పనేసి పిలువబడుతుంది. దీనికి పేర్లు వచ్చేసి పీఠము లేదా నందము అని. ఇదే విధంగా నాలుగు ఇంటూ నాలుగు అంటే పదహారు భాగాలుగా విభజించినప్పుడు దీన్ని షోడశ పదవాస్తు అని చెప్పనేసి పిలువబడుతుంది. దీని పేర్లు వచ్చేసి మహాపీఠము లేదా షోడశము అని చెప్పనేసి. అదేవిధంగా ఇరవై ఐదు పదాలుగా విభజించినప్పుడు దీన్ని వచ్చేసి పంచవింశత్ పదవాస్తు అని చెప్పనేసి పిలువబడుతుంది. దీనికి పేర్లు వచ్చేసి ఉపపీఠము లేదా కులము అని చెప్పనేసి. అదేవిధంగా ముప్పై ఆరు భాగాలుగా ఆరు ఇంటూ ఆరు ముప్పై ఆరు భాగాలుగా విభజించినప్పుడు దీనికి వచ్చేసి షట్త్రింశత్ పదవాస్తు అని చెప్పనేసి పిలువబడుతుంది. దీని పేర్లు వచ్చేసి ఉగ్రపీఠము లేదా సుభద్రకము అని చెప్పనేసి పిలువబడుతుంది. అదేవిధంగా ఏడు ఇంటూ ఏడు నలభై తొమ్మిది భాగాలుగా విభజించినప్పుడు దీన్ని వచ్చేసి ఏకోన పంచాశత్పద వాస్తు అని చెప్పనేసి పిలువబడుతుంది. ఇది దీని పేర్లు వచ్చేసి స్థండిలము లేదా మరీచిగణము అని చెప్పనేసి. ఇక్కడ వచ్చేసి ఈ మూడింటిది ఏది చతుష్పదము, నవపదము, షోడశ పదం గురించి ప్రత్యేకంగా తెలియజేయాలి, వాటి గురించి తెలియజేస్తా. అయితే ఐదు ఇంటూ ఐదు ఈ ఇరవై ఐదు పదాలుగా విభజించినటువంటి ఈ పంచవింశత్ పద వాస్తు వచ్చేసి ఎందుకు ఉపయోగిస్తారు, దీని వలన ప్రయోజనం ఏంటి అంటే ఇది దేవతా సంబంధ విశేషాల గురించి తెలియజేయడం జరిగింది. అదేవిధంగా షట్త్రింశత్ పదవాస్తు వచ్చేసి అదేవిధంగా ఆరు ఇంటూ ఆరు ముప్పై ఆరు భాగాలుగా చేసేటటువంటి ఈ షట్త్రింశత్ పదవాస్తు వచ్చేసి శుభకార్యాలకు సంబంధించి శుభకర్మలకు సంబంధించి తెలియజేయబడింది. అదేవిధంగా ఈ నలభై తొమ్మిది భాగాలుగా విభజించేటటువంటి ఏకోన పంచాశత్పద వాస్తు వచ్చేసి ఇది జీర్ణోద్ధారణ కర్మలకు సంబంధించిన విధానంలో, అంటే పాత వాటికి రిపేర్ చేసుకునే సందర్భంలో కానీ, దేవాలయ విషయంలో కానీ, మానవ గృహాలకు కానీ ఈ జీర్ణోద్ధారణ క్రియలకు సంబంధించినటువంటి వాటికి ఇది ఉపయోగించుకునేటందుకు అవకాశం ఉంది. అదేవిధంగా ఒక స్థలాన్ని ఎనిమిది ఇంటూ ఎనిమిది అంటే అరవై నాలుగు భాగాలుగా చేసేటటువంటిది చతుషష్టి పదవాస్తు అని చెప్పనేసి పిలువబడుతుంది. దీనికి పేర్లు వచ్చేసి మండూకము లేదా భద్రకము అని చెప్పనేసి పిలువబడుతుంది. అదేవిధంగా తొమ్మిది ఇంటూ తొమ్మిది ఎనభై ఒక్క భాగాలుగా చేసేటటువంటి ఏకాశీతి పదవాస్తు వచ్చేసి దీన్ని పరమసాయి లేదా కామదము అని చెప్పనేసి పిలువబడుతుంది. అదేవిధంగా పది ఇంటూ పది అంటే వంద భాగాలుగా విభజించేటటువంటి దాన్ని శతపద వాస్తు అని, దానికి పేర్లు వచ్చేసి ఆసనము లేదా భద్రకము అని చెప్పనేసి పిలువబడుతుంది. ఈ మూడింటి గురించి కూడా ప్రత్యేకంగా తెలియజేయాలి. ఏవి? చతుషష్టి పదవాస్తు కానీ, ఏకాశీతి పదవాస్తు కానీ, శతపద వాస్తు కానీ. వాస్తుశాస్త్రంలో ఈ మూడింటి గురించి విశేషంగా చెప్పబడింది. ఉపయోగం కూడా ఎక్కువగా ఉంది కాబట్టి వాటి గురించి విశేషంగా తెలియజేయబడుతుంది. అదేవిధంగా ఈ ముప్పై రెండు ఇంటూ ముప్పై రెండు అంటే ఒక వెయ్యి ఇరవై నాలుగు భాగాలుగా విభజన చేసేటటువంటి ఈ ఇంద్రకాంతము లేదా సర్వతోభద్రము అని చెప్పనేటటువంటి ఈ పదవాస్తు వలన ప్రయోజనం ఏంటి అంటే ఇది వచ్చేసి దేశ రాష్ట్ర సంబంధ నిర్మాణాలకు, అదేవిధంగా విశేషమైనటువంటి దేవతా సంబంధమైన నిర్మాణాలకు కూడా ఈ పదవాస్తును తీసుకోవాలనేది తెలియజేయడం జరిగింది. అదేవిధంగా పద్నాలుగు ఇంటూ పద్నాలుగు నూట తొంభై ఆరు భాగాలుగా చేసేటటువంటి ఈ పదవాస్తు వలన ప్రయోజనం ఏంటి అంటే వాపీకూప తటాకాదులకు సంబంధించి వీటిని ఉపయోగించుకోవాలి, ఈ పదవాస్తును ఉపయోగించుకోవాలనేది తెలియజేయడం జరిగింది. ఇవే కాక మరికొన్నిటి గురించి కూడా తెలియజేయడం జరిగింది. అయితే ఇక్కడ ముఖ్యంగా ప్రతిదీ చాలా అవసరమైందే. కానీ ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే ప్రత్యేకంగా చెప్పింది చతుషష్టి, ఏకాశీతి, శతపద వాస్తువుల గురించి చెప్పిండ్రు. అదేవిధంగా ఈ ఈ చతుష్పద వాస్తు వచ్చేసి, అదేవిధంగా నవపద వాస్తు వచ్చేసి, షోడశ పద వాస్తు వచ్చేసి, వీటి గురించి కూడా కొంత ప్రత్యేక అవసరం అనేది ఉంటుంది. వాటి గురించి వివరంగా తెలియజేయడం జరుగుతుంది. ఇది వచ్చేసి చతుష్పద వాస్తు అంటే ఒక స్థలంలో నాలుగు భాగాలుగా విభజించేటటువంటి దాన్ని చతుష్పద వాస్తు అని చెప్పనేసి పిలువబడుతుంది. అయితే దీని వలన ప్రయోజనం ఏంటి అంటే యాత్రాదులందు దీక్షలకు సంబంధించిన విధానంలో దీన్ని ఉపయోగించుకోవాలని. అయితే ఇంకా ముఖ్యంగా దీని వలన ఏంటి అంటే గృహం ఒక స్థలంలో ఎక్కడ అధిష్ఠింపబడుతుంది అని తెలుసుకునేటందుకు ఈ చతుష్పద వాస్తు అనేది చాలా ముఖ్యం. ఎట్లా అంటే just east, south east, south, south west, west, north west, north, north east ఇలా దిక్కులు తీసుకున్నప్పుడు ఈ పదవాస్తులో ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే north east, south east, south west, north west ఈ నాలుగు ప్రధానమైనవి అన్నట్లు. ఎట్లా అంటే ఈ భాగం దీని కింద తీసుకోవాలి, ఈ భాగం దీని కింద, ఈ భాగం దీని కింద, ఈ భాగం దీని కింద. అంటే ఈ నార్త్ ఈస్ట్ భాగం వచ్చేసి మానుష స్థానంగా, అదేవిధంగా ఈ ఆగ్నేయం వచ్చేసి సౌత్ ఈస్ట్ కార్నర్ వచ్చేసి యమస్థానంగా, అదేవిధంగా దీన్ని వచ్చేసి యామ్య అని చెప్పనేసి పిలువబడుతుంది. అదేవిధంగా ఈ సౌత్ వెస్ట్ అంటే ఈ నైరుతి కార్నర్ వచ్చేసి దైవస్థానంగా, అదేవిధంగా వాయువ్యం వచ్చేసి అసురస్థానంగా పిలువబడుతుంది. అయితే ఇప్పుడు ఇక్కడ ముఖ్యంగా ఏం గమనించాలి అంటే గృహం ఎక్కడ అధిష్ఠింపబడుతుంది అన్నది ముఖ్యం. అంటే ఏ స్థానంలో గృహం కూర్చుంటుంది అన్నది ముఖ్యం. ఇది ఇక్కడ ఆధునికంగా ఈ విధంగా తీసుకోవడం జరుగుతుంది. అంటే పడమర కొద్దీ తూర్పుకు ఖాళీ స్థలం ఎక్కువ వదిలి, అదేవిధంగా దక్షిణం కంటే ఉత్తరంకు ఖాళీ స్థలం ఎక్కువ వదిలి దైవస్థానంలో గృహ నిర్మాణం చేసుకోవాలి అనే సూత్రం పాటించడం జరుగుతుంది. ఇది కరెక్టే. అయితే వాస్తుశాస్త్రంలో మటుకు రెండు విధాలుగా తెలియజేయడం జరిగింది. ఏకశాలలు మొత్తం కూడా రెండు రకాలుగా తెలియజేశారు. ఎట్లా అంటే ఒకటి దైవస్థానంలో గృహ నిర్మాణం చేసుకోవచ్చని, అదేవిధంగా మానుష స్థానంలో కూడా గృహ నిర్మాణం చేసుకోవచ్చు అని చెప్పనేసి తెలియజేయడం జరిగింది. పూర్వం అలా నిర్మించిండ్రు అని చెప్పనేసి వాస్తుశాస్త్రంలో చెప్పబడింది. అయితే దీని వివరణ ఒక్కొక్కటి ఎట్లా తీసుకోవాలి అంటే ఒక గృహము ఈ విధంగా తీసుకున్నప్పుడు ఇది దైవస్థానంలో గృహం కూర్చుంది. అట్లా కాకుండా ఈశాన్య భాగంలో గనక గృహం కూర్చున్నట్టయితే ఇది మానుష స్థానంలో గృహం కూర్చున్నట్టు. ఇది కానీ కరెక్ట్ పద్ధతే, ఇది కరెక్ట్ పద్ధతే అని చెప్పనేసి తెలియజేయబడింది. ఇలా కాకుండా ఇట్లా గనక గృహం కూర్చున్నట్టయితే ఇది దోషము అని యమస్థానంలో ఈ గృహం కూర్చున్నట్లుగా తెలియజేయబడింది. అదేవిధంగా ఇక్కడ గృహం కూర్చున్నా కూడా ఇది అసుర స్థానంలో గృహం కూర్చోవడం అనేది జరిగినట్లు. అంటే దీని ఇక్కడ ఏం జరుగుతుంది, ఉత్తరం కంటే దక్షిణానికి ఖాళీ స్థలం ఎక్కువ ఉంటుంది, పడమర కంటే తూర్పు ఖాళీ స్థలం ఎక్కువ ఉంటుంది. ఇలా కనుక గృహం కూర్చోబెడితే ఇది అసుర స్థానంలో ఉన్నట్లు, ఇట్లా ఉంటే యమస్థానంలో ఉన్నట్టు. సో ఈ రెండు పనికిరావని చెప్పనేసి, ఈ రెండు శుభము అని చెప్పనేసి తెలియజేయడం జరిగింది. అంటే ఈ చతుష్పదం అనేది దేనికోసం తెలియజేసిండ్రు అంటే ముఖ్యంగా ఇక్కడ గమనించాల్సింది గృహం ఏ స్థానంలో అధిష్ఠింపబడుతుంది అంటే కూర్చుంటుంది స్థలంలో అని తెలియజేసేటందుకు ఈ చతుష్పదం ఉపయోగపడుతుంది అనేది తెలుసుకోవాలి. అయితే ఇప్పుడు నవపద వాస్తు గురించి తెలియజేస్తున్నా. నవపద వాస్తు. సో ఈ నవపద వాస్తు ఎందుకోసం చెప్పబడింది అంటే వన ప్రవేశం కోసం అని చెప్పనేసి శాస్త్రంలో తెలియజేయడం జరిగింది. వనము అంటే గృహము అనే అర్థం ఉంది, అడవి అనే అర్థం ఉంది. అంటే ఇక్కడ ఏమర్థం చేసుకోవాలి, ప్రవేశానికి సంబంధించి ఈ పదవాస్తు ఉపయోగపడుతుంది అనేది తెలుసుకోవాలి. అయితే దీనిలో ఉన్నటువంటి రహస్యం ఏంటి అనేది గత వీడియోలలో కూడా తెలియజేయడం జరిగింది. ప్రతి దిక్కుకు ఉండేటటువంటి మూడు గుణాల గురించి తెలియజేయడం జరిగింది. ఆ యొక్క విధానం అనేది చాలా ముఖ్యం. మరొకసారి ఆ విషయం తెలియజేస్తున్నా. ఒక స్థలాన్ని విభజన చేసినప్పుడు east, south east, south, south west, west, north west, north, north east. ఇది వచ్చేసి ఈశాన్యం, ఆగ్నేయం, దక్షిణం, నైరుతి, పడమర, వాయువ్యం, ఉత్తరం, ఈశాన్యం. ఈ విధంగా దిక్కులు అనుకున్నప్పుడు వచ్చేసి తూర్పు భాగంకి వచ్చేసి ఒకటి, రెండు, మూడు భాగాలుగా, అంటే ఒకటో భాగం సత్వగుణమని, రెండో భాగం రజోగుణమని, మూడో భాగం తమో గుణం అని చెప్పనేసి తెలియజేయడం జరిగింది. అదేవిధంగా దక్షిణం దిక్కుకు వచ్చేసరికి ఒకటి, రెండు, మూడు, ఒకటి సత్వగుణమని, రెండు రజోగుణం అని, మూడు తమో గుణం అని చెప్పనేసి తెలియజేయడం జరిగింది. అదేవిధంగా వెస్ట్కి వచ్చేసరికి ఒకటి రెండు మూడు అంటే ఇది సత్వగుణము, అదేవిధంగా మధ్యలో రజోగుణము, ఇది వచ్చేసి తమో గుణంగా తెలియజేయడం జరిగింది. నార్త్కి వచ్చేసరికి ఒకటి రెండు మూడు ఇది వచ్చేసి సత్వగుణము, రజోగుణము, ఇది వచ్చేసి తమో గుణము. అంటే ఇక్కడ ప్రవేశం అనేది ఎప్పుడైనా సరే ఏ దిక్కుకైనా సరే ఒకటి సత్వగుణ స్థానంలో ఉండాలి లేదా రజోగుణ స్థానంలో ఉండాలి అని చెప్పనేసి తెలియజేయడం జరుగుతుంది. అంటే మనకు వచ్చేసి తూర్పు భాగంలో తీసుకుంటే తూర్పు ఈశాన్య భాగంలో కానీ తూర్పు భాగంలో కానీ ప్రవేశం ఉండొచ్చని, అదేవిధంగా దక్షిణ దిక్కుకు తీసుకుంటే దక్షిణ ఆగ్నేయ భాగం కానీ దక్షిణంలో కానీ ప్రవేశం ఉండొచ్చని, అదేవిధంగా పడమర దిక్కుకు తీసుకుంటే పడమర వాయువ్యంలో కానీ పడమరలో కానీ ప్రవేశం ఉండొచ్చని, అదేవిధంగా ఉత్తర దిక్కుకు తీసుకుంటే ఉత్తర ఈశాన్యంలో కానీ తూర్పు ఈశాన్యంలో కానీ ప్రవేశం ఉండొచ్చు అనే దానికి ఈ ప్రవేశ సూత్రానికి ఈ పదవాస్తు అనేది ఉపయోగపడుతుంది. ఇది కాంపౌండ్కు సంబంధించి లోపలికి ప్రవేశానికి ఉపయోగపడుతుంది. అయితే ఇక్కడ ఒక సందేహం రావడం అనేది జరుగుతుంది. పదవాస్తులో ప్రవేశానికి గురించి మరొకలాగా సూత్రం కూడా ఉంది. సో దానికి సంబంధించి ఇది కూడా తర్వాత తెలియజేయడం అన్నది జరుగుతుంది. షోడశ పదవాస్తు అంటే స్థలాన్ని పదహారు భాగాలుగా విభజించేటటువంటిది. స్థలంలో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు భాగాలు. ఇక్కడ కూడా దీన్ని ఎట్లా తీసుకోవాలి అంటే ఇది east, south east, south, south west, west, north west, north, north east. Same ఇంతకుముందు మాదిరిగానే దిక్కులు అనుకున్నప్పుడు దీన్ని ఎట్లా తీసుకోవాలి అంటే ఈ నాలుగు పదాలు యమస్థానంగా తీసుకోవాలి, యామ్యస్థానంగా. అదేవిధంగా ఈ నాలుగు పదాలు వచ్చేసి అసురస్థానంగా తీసుకోవాలి. అదేవిధంగా ఈ నాలుగు వచ్చేసి వీటిల్లో ప్రత్యేకత ఏముంది అంటే ఇది వచ్చేసి మానుష మానుషం అని చెప్పనేసి తెలియజేయబడింది. అదేవిధంగా ఇది వచ్చేసి మానుష దైవము అని చెప్పనేసి తెలియజేయబడింది. అదేవిధంగా ఇది వచ్చేసి దైవ మానుషం అని చెప్పనేసి తెలియజేయబడింది. ఇది వచ్చేసి దైవ దైవము అని చెప్పనేసి.
ఈ విధంగా వీటి గురించి తెలియజేయడం అన్నది జరిగింది. అయితే వాస్తుశాస్త్రంలో ఈ షోడశ పద వాస్తు గురించి మండప నిర్మాణాలకు, జగతి నిర్మాణాలకు వీటిని ఉపయోగించాలని చెప్పబడింది. ఇక్కడ కూడా దాదాపు చతుష్పద వాస్తులో మనం ఏదైతే ఉపయోగించడం జరుగుతుందో అదేవిధంగా ఈ నిర్మాణం అనేటువంటి ఇక్కడ మానుష మానుషంలో నిర్మాణం చేయొచ్చని, మానుష దైవంలో నిర్మాణం చేయొచ్చని, దైవ మానుషంలో నిర్మాణం చేయొచ్చని, దైవ దైవంలో నిర్మాణం చేయొచ్చని, ఈ నాలుగు పదాలలో కానీ ఈ పదాలలో కానీ నిర్మాణం చేయడం అనేది అంత మంచిది కాదు అని చెప్పనేసి అర్థం చేసుకోవాలి. సో ఈ విధంగా వాస్తుశాస్త్రంలో ఈ పదవాస్తు ఉపయోగం గురించి తెలియజేయడం జరిగింది. అయితే మిగతావి గురించి తర్వాత వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.